అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుతో యువతకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఇటీవల రుద్రంగి మండల కేంద్రానికి మంజూరు అయిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కోసం బుధవారం ప్రభుత్వ విప్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి స్థల పరిశీలన చేశారు. అనంతరం స్థానిక అయ్యప్ప స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలోని కేజీబీవీని వారిద్దరూ కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్లే గ్రౌండ్ సరిగా లేదని వారు చెప్పగా ఆట స్థలం చదును చేయాలని, ఆటలకు కావలసిన సామగ్రిని అందించాలని ఎంపీడీఓకు కలెక్టర్ సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఇంకుడు గుంత తవ్వాలని పేర్కొన్నారు. త్వరలోనే విద్యార్థులకు సోలార్ హీటర్ వస్తుందని తెలిపారు. అనంతరం క్లాస్ రూమ్లను పరిశీలించి స్మార్ట్ క్లాసుల పనితీరును పరిశీలించారు. పాఠశాలలో హిందీ టీచర్ లేరని తెలుసుకుని వెంటనే భర్తీ చేయాలని డీఈఓను కలెక్టర్ ఆదేశించారు. విద్యార్థులతో పలు పాఠ్యాంశాలు చదివించారు. అనంతరం వంటశాలలో బియ్యము, కూరగాయల నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన కూరగాయలు సరఫరా చేయాలని నిర్వాహకులకు సూచించారు. మెను పరిశీలించి దానికి అనుగుణంగా విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని సూచించారు. వారి వెంట vemulawada ఆర్డీఓ రాజేశ్వర్, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Turning turning.
Turning జిల్లా బార్డర్లో టర్నింగ్ అవుతుంది. జిల్లా బార్డర్లో మంచి గుట్ట మీద కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కనిపిస్తుంది రోడ్. రోడ్ అదే కదా సార్, పక్కనే కనపడతాయి. ఈ ఖోఖోది ఉంది కదా, టీచర్ ప్రిన్సిపల్ ఎవరు? ప్రిన్సిపల్ కోచ్ లేవా? ఓ ఇంకా ఏం కావాలి? వాలీబాల్ ఉందా? నెట్ ఉందా? ఇక్కడ పోయింది, నెట్ రాలేదు. Silence silence. Rashida.